రైట్.
భారత్ మాతాకి. ఈరోజు మనం పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నాము. మన బీజేపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు శశికుమార్ గారు గాని, రాష్ట్ర కార్యదర్శి మేకల హనుమంతరావు గారు గాని, అట్లానే నేషనల్ కౌన్సిల్ మెంబర్ కుప్పారావు గారు గాని, టౌన్ ప్రెసిడెంట్ పవన్ ఫణికుమార్ గాని, మన ఇక్కడ అందరూ హనుమంతరావు గారు గాని, రమణ గారు గాని ఇక్కడ ప్రత్యేక సెలబ్రేట్ చేసుకున్నాము. ఈరోజు బీహార్ ఎలక్షన్ లో మనం చూస్తున్నాము. మనం ఒకటే ఇక్కడ గమనించాలి, ప్రపంచానికి విశ్వ నాయకుడిగా ఎదుగుతున్న మన ఎంతో సంతోషించదగ్గ విషయం. మోడీ లాంటి నాయకుడు మా అందరికీ కావాలి అని ప్రతి దేశము ఒక తపన పడుతుంది. అలాంటి నాయకుడు ఉంటే దేశం ముందుకెళ్తుంది. దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరికీ అన్ని సౌకర్యాలు అందుతాయి. అలానే అంత్యోదయ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చివరి పంక్తిలో ఉన్న వారికి కూడా అన్ని అందాలని ఇక్కడ ప్రశాంతంగా ఉండటం కూడా చాలా ముఖ్యం. ఈ రోజు మనం ఎంతో చూస్తున్నాం, ఢిల్లీలో కానీ ఇలాంటి చోట్ల ఎన్నో చోట్ల అల్లర్లు, ఈ టెర్రరిస్టులు, అలాంటి వాళ్ళ కోసం అణచడానికి కూడా మోడీ లాంటి నాయకత్వం కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రపంచంలో అన్ని చోట్ల కోరుకుంటున్నారు. ఈ రోజు మనం చూస్తున్నాము ఆ ప్రతి అంశంలో కూడా ఎంత భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కాంగ్రెస్ టైంలో ఎంత వెనకబడిపోయింది, అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించిన మోడీ గారు పదకొండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎన్ని స్కీమ్స్ తీసుకొచ్చి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కొనుగోలు శక్తి పెరిగింది. అలానే చుట్టూ ఉన్న దేశాలను పరిస్థితులు చూస్తున్నారు. ఈ రోజు మన దేశం యొక్క పరిస్థితి చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఇవాళ బీహార్ లో వచ్చిన మంచి చేసి పారేసింది బీజేపీ. ఈ రోజు ఈ అన్నిటి కూడా నర్సరావుపేట మేము ఈ పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. ఇంకా రాబోయే రాష్ట్రాల్లో కూడా అధికారం వచ్చి ఇట్లానే ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రజలు మార్పు కోరుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రజలు బీజేపీ అంటే నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన బీజేపీ పెద్దలందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతాకి జై.